జరుగుతోంది. సీమాంధ్ర వలస పాలన దోపిడీకి వ్యతిరేకంగా దశాబ్దాల పాటు ఎన్నో పోరాటాలతో, త్యాగాలతో, ఆత్మ బలిదానాలతో సాధించుకున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇది ఏ ఒక్కరితోనో సాధించిన విజయం కాదు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలందరూ సమిష్టిగా సకల జనుల ఏకమై సాధించుకున్న రాష్ట్రం. ఈ రాష్ట్రం ఏ ఒక్కరి ప్రయోజనాల కోసమే కాకుండా ఉద్యమ ఆకాంక్షలతో కూడిన రాష్ట్రంగా నిర్మాణం జరగాలని తెలంగాణ ఉద్యమకారులందరం ఐక్యంగా కోరుతున్నాం. రెండు, తెలంగాణ రాష్ట్ర సాధన ఎన్నో త్యాగాలతో కష్ట నష్టాలను ఎదుర్కొని ఉద్యమకారులందరూ కలిసి సాధించింది. స్వరాష్ట్రంలో గత 10 ఏళ్ల కాలంలో తొలి తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారులకు కనీస గౌరవం దక్కలేదు. ఉద్యమకారుల సంక్షేమాన్ని గురించి కానీ పట్టించుకోలేదు. కానీ 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల అమృత గౌరవం కల్పిస్తామని, ఉద్యమకారుల సంక్షేమానికి పూనుకుంటామని, ఇళ్ల స్థలాలు ఇస్తామని, అమరవీరుల కుటుంబాలకు పెన్షన్లు ఇస్తామని ప్రకటించింది. ప్రభుత్వం వెంటనే ఉద్యమకారుల గుర్తింపు ప్రక్రియను పూనుకొని ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. ఈ డిమాండ్ల సాధనకు అందరం సమిష్టిగా కృషి చేయాలని ఈరోజు ఈ సమావేశం తీర్మానించుకున్నది. Thank you. Thank you. ఇంకోటి.